Welcome to our channel. రాహుతో భయం లేదు. ఈ రాశుల వారిపై కనకవర్షం రాబోతుంది. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు తన రాశిని మార్చుకుంటాడు. వచ్చే ఏడాది మే నెలలో రాహు తన రాశిని మార్చుకుంటాడు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహు వ్యక్తి జీవితంలో శుభవార్తలతో అనేక అదృష్టం ఉంటుంది. కుంభరాశికి శనిదేవుడు అధిపతి. ఈ పరిణామం వల్ల కొన్ని రాశుల వారి అదృష్టంగా మారిపోతుంది. రాహు శని ప్రభావం కలిసి ఉండడంతో కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. ఏ రాశుల వారికి అదృష్టం వరుస్తుందో, ఏ రాశుల వారికి విజయం ప్రకాశిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు కుంభరాశిలో రాహు సంచారం వీరికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వ్యాపారస్తులకు ఈ యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. మంచి ఒప్పందాలు చేసుకుంటారు. విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైన సమయము. డబ్బు కూడా చేతికి అందుతుంది. ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మేషరాశి వారు రాహు రాశిని మార్చిన తర్వాత విజయం సాధించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాలు పొందుతారు. కుటుంబంలో వాతావరణం ఆహ్లాదంగా మారుతుంది. ఆర్థికంగా లాభాలు పొందు పాట పొందుతారు. వ్యాపారస్తులు శుభవార్తలు అందుకుంటారు. పాత స్నేహితులు కలుసుకోవటం వల్ల ఆనందంగా ఉంటారు. కన్యా రాశివారు కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు వీరికి లభిస్తుంది. జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యము బాగుంటుంది. జీవిత భాగస్వామితో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. దూర ప్రాంతం ప్రయాణించడానికి ప్రణాళికలు చేసుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనిలో ప్రతి విజయం మీదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.